హనుమంతుడు గురించి చాలామందికి తెలియని నమ్మలేని నిజాలు, రహస్యాత్మక విషయాలు ఇవి. కొన్ని శాస్త్రాధారాలు, కొన్ని తత్వాలను ఆధారంగా చేసుకొని భక్తులు విశ్వసించే అంశాలు. మొదటిది, హనుమంతుడు ఇప్పటికీ బతికే ఉన్నాడు. చిరంజీవిగా శ్రీ హనుమంతుడు ఈ భూమిపై ఉన్న దేవతలలో ఒకడు. స్కంద పురాణం ప్రకారం తపస్సు చేస్తూ భూమిపై తిరుగుతూ రాముడి నామస్మరణతో ఆయన జీవిస్తున్నారు. కొన్ని కథనాల ప్రకారం బద్రీనాథ్ హిమాలయాల్లోని గంధమాదన పర్వతం ప్రాంతంలో ఆయన నివసిస్తున్నారని నమ్మకము. రెండవది, భక్తికి మించిన శక్తి లేదు. అందుకు హనుమంతుడే ఉదాహరణ. హనుమంతుడు బ్రహ్మదేవుడు ఇచ్చిన వరాల వల్ల బ్రహ్మాస్త్రానికి కూడా భయపడడు. అతడి శరీరాన్ని ఇంద్రుడి వజ్రాయుధం తాకినా ఆయన్ని చంపలేకపోయింది. శివతత్వం నుంచి పుట్టిన హనుమంతుడు విష్ణు అవతారమైన రాముడికి సేవగా ఉండడం ఓ పరమ రహస్యం.
మూడవది, హనుమంతుడు శివుడి అమృతాంశం.
హనుమంతుడు శివుడి అమృతాంశం అంటే హనుమంతుడు శివుడిలో ఉన్న అమృత స్వరూపమైన జ్ఞాన, శక్తి, కరుణల సమ్మేళనమైన భాగం. అంటే హనుమంతుడు శివుడి తేజోరూపంలో ఒక భాగం. ఆయనలో శివతత్వం, శివశక్తి, శివ చైతన్యం ఉన్నది. శివుడు ఓ మహాభక్తుడిగా పుట్టి రాముడు సేవ చేయాలనే సంకల్పంతో హనుమంతుడిగా అవతరించాడు అని పురాణాలు చెప్తున్నాయి. శివపురాణం, స్కంద పురాణం, అంజనాదేవి తపస్సు కథలు మొదలైనవి హనుమంతుడి శివాంశ అవతారంగా పేర్కొంటాయి. శివుడు అని పరమశక్తి, పరమజ్ఞాని, రామభక్తుడిగా హనుమంతుడిలో అవతరించి రామకార్యాన్ని నెరవేర్చాడు. అందుకే హనుమంతుడిని శివాంశ సంభూతుడు, రుద్రాంశుడు, శివతత్వ భరితుడు అని పిలుస్తారు.
నాలుగవది, హనుమంతుడు రామాయణాన్ని రచించడం.
హనుమంతుడు రామాయణం మొత్తాన్ని వాల్మీకి మహర్షి కంటే ముందే రచించాడని కొన్ని పురాణాలు చెప్తాయి. హనుమంతుడు హిమాలయాల్లోని ఒక గుహలో తన కళ్లతో శిలలపై రామాయణాన్ని రాశాడని చెప్తారు. ఈ ప్రదేశాన్ని హనుమత్ గుహ అని పిలుస్తారు. ఇది బద్రీనాథ్ సమీపంలో ఉందని భక్తులు చెప్తారు. హనుమంతుడి రచన ప్రత్యేకత ఏమిటి అంటే, హనుమంతుడు రాసిన ఈ రామాయణం అత్యంత తాత్వికమైనది, భావప్రధానమైనది, భక్తి, జ్ఞానం, శక్తి పరిపూర్ణంగా ఉండేదని చెప్తారు. ఇది చూసిన వాల్మీకి మహర్షి తన రచనను తక్కువగా భావించి బాధపడ్డాడని చెప్తారు. దాంతో హనుమంతుడు తన రచనను శిలలతో సహా సముద్రంలో కలిపేశాడని కూడా చెప్తారు. ఇది తన నిస్వార్థ భక్తిని తెలియజేస్తుంది. పేరు ప్రఖ్యాతుల కన్నా రాముడు సేవే అసలైన పుణ్యం అనే సందేశాన్ని తెలుపుతుంది ఈ కథ.
ఐదవది, హనుమంతుడికి నవరసాల మధుర సంగీతం.
హనుమంతుడికి నవరసాల మధుర సంగీతం వచ్చేది. సంగీతం, నాట్యం, సంస్కృతం వంటి విద్యలన్నింటినీ సూర్య భగవంతుడిని గురువుగా స్వీకరించి నేర్చుకున్నాడు. అతడికి నవరసాలతో కూడిన సంగీతం వస్తుంది. కొన్ని కథల్లో వీణ వాయిస్తూ సీతారాముడి కీర్తనలు పాడే ఘట్టాలు ఉన్నాయి. హనుమంతుడిలో కనిపించే నవరసాలు ఏమిటి అంటే శృంగార రసం, ప్రేమ భావం, భగవంతుడి పట్ల ఉన్న పరమ ప్రేమ, హనుమంతుడు శ్రీరాముడిపై చూపిన భక్తి, పంచవటి నుండి సీత అన్వేషణకు వెళ్ళినప్పుడు ప్రదర్శించిన ప్రేమ దాని ఉదాహరణ. హాస్యరసం, హాస్యం, చమత్కారం, శాంతించే తీరు, చమత్కారంగా మాట్లాడడం, వానర సేనలో ఉన్న స్నేహితులతో ఆడి పాడే సందర్భాలు, దూతగా రావణుని సభలో చెప్పిన మాటలు. కారుణ్యరసం, కరుణ, దయ, సీతాదేవిని అశోకవనంలో చూసినప్పుడు చూపిన కరుణ అనుభూతి, ఆమె బాధను చూసి హృదయం కలవరపడిపోవటం. రౌద్రరసం, కోపం, లంకను అగ్నితో కాల్చినప్పుడు, అర్జునుడి గర్వాన్ని అణిచినప్పుడు, ధర్మానికి విరుద్ధంగా జరిగితే హనుమంతుడి కోపం ఉగ్రంగా మారుతుంది. వీరరసం, శౌర్యం, లంకాదహనం, వాల్మీకి రామాయణంలో యుద్ధాల్లో ప్రదర్శించిన వీరత్వం, ఒకే అడుగుతో దూకి లంక చేరిన ఘనత, యుద్ధంలో దుష్టులను సంహరించడము ఉదాహరణలు. భయానక రసం, భయం, ఇతరులు హనుమంతుడిని చూసినప్పుడు కలిగే భయం, రావణుని సేనలో సైనికులు ఆయన శక్తి చూసి భయపడడం. భీభత్స రసం, వికృత రూపం, రాక్షసులను సంహరిస్తున్నప్పుడు హనుమంతుడి ఉగ్రరూపం, యుద్ధం సమయంలో దుష్టులను ధ్వంసం చేస్తూ భయంకరంగా కనిపించడం. అద్భుత రసం, ఆశ్చర్యం, హనుమంతుడి మార్గం అనుసరణ, గర్భగుడిలో ప్రవేశం, మాయల చెరను చీల్చడం, సముద్రాన్ని దాటి లంకకు చేరడం, మాయాసీతను గుర్తించడం. శాంతిరసం, శాంతి, స్థిరత్వం, హనుమంతుడి మానసిక స్థితి, భక్తి పరిపక్వత, రాముడి పాదాలకే జీవితాన్ని అర్పించి శాంతంగా ఉండడం. కాబట్టి హనుమంతుడు అంటే నవరసాల సంపూర్ణ రూపం. భక్తుడిగా, యోధుడిగా, జ్ఞానిగా అన్ని భావాలను సమపాళల్లో చూపగల మహోన్నత పురుషుడు. హనుమంతుడికి సంగీతం, నాట్యం కూడా అవగాహన ఉందని పురాణాలు చెప్తున్నాయి. హనుమంతుడు నాదస్వరూపుడు, అంటే ధ్వని రూపం, శబ్దం బ్రహ్మరూపం. ఆయన శరీరం నుండే రామనామం అనునిత్యం నాదములా వస్తుందని భక్తులు నమ్ముతారు. తాండవనాదం, శివుడు తాండవానికి సంబంధించిన ధ్వని హనుమంతుడిలో కూడా ప్రతిధ్వనిస్తుందనే విశ్వాసం. రాముని స్తుతి చేసే పాటలు, శ్లోకాలు ఆయన స్వయంగా మానసికంగా ఆలపించేవాడని భావిస్తారు. సంగీతం అంటే కేవలం గానం కాదు, హృదయంతో చేసే అభివ్యక్తి. హనుమంతుడు నిజమైన సంగీత సూర్యుడు.
హనుమంతుడి యొక్క దూకుడు, చలనాలు చాలా నాట్యాత్మకంగా ఉంటాయి. లంకలో చేసిన ధ్వంసం, క్రీడ, హావభావాలు అన్నీ నాట్యరంగానికి నిదర్శనం. హనుమంతుడు భక్తి యొక్క సంగీతం. హనుమంతుడు రామకార్యానికి చేసిన నాట్యం. హనుమంతుడు ప్రతి హావభావాల్లో, ప్రతి శ్వాసలో రాముడి నాట్యము.
ఆరవది, హనుమంతుడు పాండవుల కాలంలోనూ ఉన్నాడు.
పాండవుల కాలంలో హనుమంతుడి పాత్ర చాలా గంభీరమైనది, గాఢమైనది. ఇది కేవలం రామాయణ యుగంలోనే కాదు, మహాభారత యుగంలో కూడా ఆయన తన భక్తి శక్తిని చూపించాడు. హనుమంతుడు పాండవుల కాలంలో చేసిన ముఖ్యమైన ఘట్టాలు రెండు. భీముడితో హనుమంతుడు, శక్తి మరియు వినయం. ఒకసారి భీముడు హిమాలయాల్లో సౌగంధిక పుష్పాల కోసం వెళుతున్నాడు. అయితే మార్గమధ్యంలో ఒక పెద్ద వృద్ధ వానరుడు తన తోకను అడ్డంగా ఉంచి పడుకుంటాడు. అప్పుడు భీముడు ఆ తోకను తొలగించాలని ఎన్నోసార్లు ప్రయత్నించినా ఒక్కసారి కూడా కదపలేకపోయాడు. అయితే ఆ వృద్ధ వానరుడు ఎవరు అంటే ఆయనే హనుమంతుడు. స్వయంగా భీముడి అహంకారాన్ని తొలగించి వినయాన్ని నేర్పించడానికే హనుమంతుడు ఆ విధంగా చేశాడు. ఈ ఘట్టంలో హనుమంతుడు శక్తి కన్నా వినయం గొప్పదని చూపించాడు. ఇక్కడ ఇద్దరు వాయుపుత్రులు అంటే హనుమంతుడు, భీముడు భేటీ అయ్యారు. ఇది అరుదైన సంగమం. అర్జునుడి రథంపై హనుమంతుడి ధ్వజం విజయ సంకేతం. కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి రథసారథిగా ఉన్నాడు. అర్జునుడి రథంపై ఉన్న పతాకంలో ఒక వానరుడి బొమ్మ ఉంటుంది. అదే హనుమంతుడు. శ్రీరాముడు సేవ చేయటమే తన జీవిత లక్ష్యం అన్న హనుమంతుడు కృష్ణుడి రూపంలో ఉన్న శ్రీరాముడి కోరికకు అనుగుణంగా అర్జునుడి రథ పతాకంగా నిలిచాడు. రథానికి రక్షణగా, విజయానికి సంకేతంగా. ఇది మహాభారతంలో కపిధ్వజుడు అనే పేరుకి మూలము. హనుమంతుడి పాత్ర తత్వార్థం ఏమిటి అంటే భక్తిలో ఆయనకు కాల పరిమితి అన్నది లేదు. రామాయణమైన మహాభారతమైన హనుమంతుడు ధర్మాన్ని కాపాడే పాత్రధారి. ఆయన అనేక యుగాల్లో కూడా జీవించి ఉన్న చిరంజీవి.
ఏడవది, హనుమంతుడు తన శక్తిని మర్చిపోవటం.
హనుమంతుడు తన శక్తిని మర్చిపోయిన దేవుడు. చిన్నప్పుడు దేవతలందరూ హనుమంతుడికి అత్యంత శక్తులను ఇస్తారు. కానీ అతడు తొందరగా ఉత్సాహంగా వాటిని వినియోగించడంతో మునులు శాపం ఇస్తారు. నీ శక్తిని నువ్వు మర్చిపోతావు, కానీ అవసరం వచ్చినప్పుడు నీవే మళ్ళీ గుర్తు తెచ్చుకుంటావు అని. ఇది సుందరకాండ ఘట్టంలో జాంబవంతుడు గుర్తు చేసినదే.
ఎనిమిదవది, హనుమంతుడు ఇంగితం తెలిసిన యోగి.
హనుమంతుడు ఇంగితం తెలిసిన యోగి, మనసులు చదివేవాడు. యోగ బలంతో శరీరాన్ని చిన్నగా పెద్దగా చేసుకునే శక్తి. పరమయోగి అయిన హనుమంతుడు మనుషుల చిత్తాన్ని చదవగలడు. అందుకే ఆయనతో మాట్లాడితే మన ప్రామాణికత, నిజాయితీ ఆయనకు తెలిసిపోతుంది అని భక్తుల యొక్క నమ్మకం. హనుమంతుడు మనసులు చదవడం అనేది పౌరాణిక కథల్లో ఒక ప్రముఖ అంశం. హనుమంతుడి శక్తి అతని విశాల హృదయం మరియు అవగాహన వలన అతను మనుషుల నుండి తటస్థమైన భావాలను కూడా తెలుసుకోగలుగుతాడు. హనుమంతుడు మనుషులను చదవడం అంటే ఉదాహరణకి సీతాదేవి యొక్క వేదన. హనుమంతుడు లంకలో సీతాదేవి అపహరణ సమయంలో సీత రాముడి పట్ల ఉన్న బాధను, ఆమె మనసులోని నిస్సహాయతను ప్రత్యక్షంగా చదివాడు. రావణుని బంధనాన్ని, రాముడి ఉంగరాన్ని చూసినప్పుడు ఆమె మనసులో ఉన్న ఆవేదనని హనుమంతుడు తన శక్తితో గ్రహించాడు. ఇది హనుమంతుడి భావ సమర్థతను చాటుతుంది. ఆయన తన మనసులో ఉన్న అనుభూతులను మాత్రమే కాదు, ఇతరుల మనసులోని భావాలను కూడా గ్రహించి అవగాహన చేసుకుంటాడు. హనుమంతుడికి రాముడి పట్ల ఉన్న అనురాగం. రాముడి అనురాగం గురించి హనుమంతుడి మనసులో ఉన్న ప్రేమ, భక్తిని పూర్తిగా గ్రహించి కేవలం మానసిక స్థితి ద్వారా సర్వాంతర్యామి రూపంలో రాముడి సేవ చేయగలిగాడు. ఇది హనుమంతుడి మనసును పరిశుద్ధంగా ఉంచుకోవడం, ధర్మాన్ని స్థాపించడం. మనసులను చదవడం అంటే హనుమంతుడి యొక్క శక్తి. హనుమంతుడు ఆత్మజ్ఞానం, మానసిక శక్తిలో ఉన్న విస్తృతను చాటుకుంటాడు. అతని ఆధ్యాత్మిక అవగాహన మరియు శక్తి ప్రేరణ ద్వారా హనుమంతుడు ఇతరుల హృదయాల్లోని సంకల్పాలను, ఆలోచనలను కూడా తెలుసుకోగలడు. ఆధ్యాత్మిక సాధన, ధ్యానం ద్వారా ఆయన మనసులను చదవగలిగే సామర్థ్యాన్ని సాధించాడు. తన శక్తి మరియు శాంతితో అనుసంధానం అర్థం మనసుల్లోని గోచరాలను సులభంగా గ్రహించగలుగుతాడు.
తొమ్మిదవది, హనుమంతుడు కలియుగంలో నిజదేవుడు.
హనుమంతుడిని కలియుగంలో ధ్యానించదగిన శ్రేష్టమైన దేవుడు. కలియుగంలో దుర్గామాత, విష్ణువు, శివుడు, శ్రీహరి వీరందరినీ సాధించాలంటే కష్టమే. కానీ హనుమంతుడు సజీవమైన దేవుడు, మనకి వేగంగా ప్రతిస్పందించే దేవుడు. అందుకే హనుమాన్ చాలీసా, హనుమాన్ కవచం, బజరంగ్ బల్ అత్యంత శక్తివంతమైన ప్రార్థనలు. హనుమంతుడు కలియుగంలో సజీవ దేవుడు అన్న నమ్మకాన్ని కోట్లాది మంది నమ్ముతూ ఉన్నారు. ఇది కేవలం ఒక భక్తి భావన మాత్రమే కాదు, పౌరాణిక గ్రంథాలు, పురాణాలు, ఉపనిషత్తులు, తంత్రాలు కూడా దీన్ని బలపరుస్తున్నాయి. హనుమంతుడు చిరంజీవి. పురాణాల్లో చెప్పబడినట్లు సప్త చిరంజీవులు ఉన్నారు. వీరిలో హనుమంతుడు ఒకరు. అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాన్ సచ్చ విభీషణః కృపాచార్యో పరశురామచ్చ సప్తైతే చిరంజీవినః.
ఈ శ్లోకం ప్రకారం హనుమంతుడు యుగాలుగా బ్రతికే చిరంజీవి. కలియుగంలో కూడా ఆయన ఈ భూమిపై ఉన్నాడని నమ్ముతారు. హనుమంతుడు కలియుగ దైవం ఎందుకు అంటే కలియుగంలో ధర్మం క్షీణించిపోతుంది. మనుషుల్లో అధర్మం, మాయ, ఆత్మలేమి ఎక్కువవుతూ ఉన్నది. ఇలాంటి కలియుగంలో రాముడి నామస్మరణే సాధనకు మార్గం. ఈ నామస్మరణలో హనుమంతుడే మార్గదర్శి. కలియుగంలో హనుమంతుడు రామనామాన్ని రక్షించే దేవుడు. హనుమంతుడు శక్తి, భక్తి, సేవ, నిర్భయం, నమ్మకం అనే ఐదు సూత్రాలను కలియుగంలో ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. హనుమంతుణ్ణి ప్రత్యక్షంగా చూసిన మహానుభావులు ఎవరు అంటే తులసీదాస్ హనుమాన్ చాలీసా రచించిన సమయంలో హనుమంతుడి దర్శనం పొందాడని నమ్మకాలు ఉన్నాయి. రాఘవేంద్ర స్వామి, షిరిడీ సాయిబాబా, రామదాసు, త్రైలింగ స్వామి, వంశీవందనుల వెంకటేశ్వర శాస్త్రి వంటి అనేక యోగులు, సిద్ధులు హనుమంతుడిని కలియుగంలో ప్రత్యక్షంగా చూసినట్లు చెప్పబడుతుంది. హనుమంతుడి ప్రాముఖ్యత కలియుగంలో ఏమిటి అంటే ఆంజనేయ స్వామి ఆలయాలు ప్రతి ఊరిలో కనిపించడం, భక్తులు హనుమంతుడిని సజీవ దేవుడిగా భావించడాన్ని నిర్ధారిస్తుంది. ఆయన భక్తుడిని పరిరక్షిస్తాడన్న నమ్మకం ఉన్నది. నిత్యం పూజలు, ఆంజనేయ వ్రతాలు, హనుమాన్ చాలీసా వల్ల ఆయన అనుగ్రహం కలుగుతుంది. హనుమంతుడు ఈ భూమిపై మనమే గమనించనంత దూరంలో తిరుగుతున్నాడు. రాముడి సేవ కోసం, భక్తుల కష్టాలు పోగొట్టడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి మరియు కలియుగంలో సజీవంగా ఉండేందుకు.
పదవది, హనుమంతుడు రాముణ్ణి తలుచుకునే భక్తుల యొక్క భయాల్ని తొలగిస్తాడు.
రాముడిని తలుచుకుంటే చాలు, రామనామం జపిస్తే చాలు, హనుమంతుడు ఏ భక్తుడి జీవితంలో ఉన్నా ఎలాంటి భయాన్నైనా తొలగిస్తాడు. ఇది ఎందుకు నిజము అంటే హనుమంతుడు భయహరుడు, అంటే భయాన్ని తొలగించేవాడు. పురాణాల్లో హనుమంతుణ్ణి ఇలా వర్ణిస్తారు, భయకృత్ భయనాశనః, అంటే అతడు భయాన్ని కలిగించగలవాడు, కానీ తన భక్తులకు మాత్రం భయాన్ని తొలగించగలవాడు అని. అందుకే హనుమత్ ఉపాసన, హనుమాన్ చాలీసా, సుందరకాండ పఠనం వల్ల మనసుల్లోని భయం తొలగిపోతుంది. రామభక్తి ద్వారా శక్తి వస్తుంది. హనుమంతుడికి ఉన్న శక్తులన్నీ రామనామం పట్ల ఉన్న భక్తి వల్లే లభించాయి. హనుమంతుడు రాముణ్ణి తలుచుకునే సముద్రాన్ని దాటి వెళ్ళాడు, లంకను కాల్చాడు, సీతామాతకు ఊరటనిచ్చాడు, రావణ సైన్యాన్ని భయపెట్టాడు. అంత శక్తి రాముడి తలంపుతోనే వచ్చింది. అందుకే హనుమంతుడు రాముణ్ణి తలచినప్పుడు, ఆయన భక్తుడు హనుమంతుడిని తలచినప్పుడు భయాలకు లొంగని ధైర్యం కలుగుతుంది.
హనుమాన్ చాలీసా శ్లోకం ఏమిటి అంటే, భూత పిచాచ నికట నహి ఆవే మహావీర జబనామ సునావే. అంటే భూతాలు, పిశాచాలు, నెగిటివ్ శక్తులు కూడా హనుమంతుడి నామస్మరణ ఉన్న చోటకి రావు. మానసిక ధైర్యానికి హనుమంతుడు మార్గదర్శి. హనుమంతుడిని తలిచినంత మాత్రాన మన మనసులో ఉన్న భయం తొలగిపోతుంది, ధైర్యం వస్తుంది, భక్తి బలపడుతుంది, సమస్యలు తీరిపోతాయనే నమ్మకము కలుగుతుంది. అందుకే ప్రతిరోజు హనుమంతుడిని ధ్యానించుకోవడం ఒక మంచి మార్గం.
సర్వే జన సుఖినో భవంతు.